హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేస్తున్నాను. సండే స్పెషల్ చక్కెర పారాలు చేస్తున్నాను. మైదాపిండి హాఫ్ కేజీ తీసుకున్నాను. చూడండి, ఇది చక్కెర నేను పౌడర్ పట్టి దీంట్లో వేస్తున్నాను. మైదాపిండిలో మనం చక్కెర వేస్తే కరగదండి, అందుకే నేను పౌడర్ చేసి పౌడర్ చేసి వేయాలి దీంట్లోకి. మనకు ఎంత స్వీట్ తింటామో, మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళంటే కొంచెం ఎక్కువనే వేసుకోండి స్వీట్లు. చూడండి, ఇలాచీల పౌడర్ దీంట్లో మనము నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలండి. చూడండి, నెయ్యి, ఈ నెయ్యి అనేది సూపర్ ఉంటుందండి నెయ్యి వేసుకుంటే. ఇదన్నిటిని మంచిగా కలుపుకోవాలి. నెయ్యి వేసి కొంచెం నెయ్యి పట్టేలా, పిండికి పట్టేలా మంచిగా కలపాలండి. చూడండి, మనకు ముద్ద విసికితే ఇలా రావాలి. ఇప్పుడు మనం పాలు, కాగబెట్టిన పాలు, చల్లార్చిన పాలతోటే మనం పిండి కలుపుకోవాలి. కొందరు వాటర్ వేసుకుంటారు, కానీ నేనైతే పాలు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది పాలతోటి. చూడండి, ఇవన్నిటిని మంచిగా ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకొని, మరీ ఎక్కువ ముద్ద కాకుండా. చూడండి, ఇలా కావాలండి. ఒక పది నిమిషాలు నేను మూత పెట్టి పది నిమిషాలు నానబెట్టుకొని, చూడండి, పది నిమిషాల తర్వాతకి పిండి ఎలా వచ్చిందో మెత్తగా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం చక్కెర పాకాలు చేసుకోవాలి. ఇవన్నిటిని ఒక ముద్దలాగా తీసుకొని, చూడండి, ఇలా ముద్దలుగా తీసుకొని ఇలా మన రొట్టెల పీట మీద ఇలా మందంగా వస్తేటట్టే మనం చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఒక చాకున్న తీసుకొని దాన్ని ఇట్లా డబ్బా షేప్ లాగా వచ్చేలా కట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అంటుకున్నామండి చాకుకి, కొంచెం ఆయిల్ అంటి. చూడండి, కొందరైతే డైమండ్ షేప్ కోస్తారు, కానీ మేమైతే డబ్బా షేప్ లాగానే కోస్తున్నామండి. ఇలా కూడా బాగుంటాయి. చూడండి, అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి.
అన్నిటినీ ఇలా డబ్బా షేప్ వచ్చేలా చూడండి ఎలా వచ్చినాయో, అంటుకోకుండా. ఇప్పుడు మనం ఆయిల్ అనేది వేడి చేసుకొని దీంట్లో మరీ ఎక్కువ వేడి కాకుండా మరీ చల్లగా కాకుండా మీడియం సైజు మంటతోటే మనం చేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చినాయో, సూపర్ టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎలా ఉంటున్నాయో, బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చక్కెర పారేలు సూపర్ ఉంటాయండి. సెలవులు కదా పిల్లలకు, అందుకే నేను చేసి పెట్టినాను. మీరు కూడా మీ పిల్లలకు చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల దాకా అలాగే ఉంటాయండి. ఖరాబ్ ఖరాబ్ కావు. ఇలా కాల్చుకోవాలి రెడ్ కలర్లో. చూడండి ఎలా వచ్చినాయో, లోపల కూడా మంచిగా ఉడికిపోయినాయి కదా. సూపర్ అంటే క్రిస్పీగా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friend.